పనిచేసిన తర్వాత పదేళ్ళు పనిచేసిన తర్వాత పదేళ్ళు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని? రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక్క లెక్క చూడమన్నాడు రాముడు.
తారక రామ వలుపెరుగని నీవే అభివృద్ధికి చిరునామా.
పనిచేసిన తర్వాత పదేళ్ళు పనిచేసిన తర్వాత పదేళ్ళు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని? రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక్క లెక్క చూడమన్నాడు రాముడు.
తారక రామ వలుపెరుగని నీవే అభివృద్ధికి చిరునామా.
పనిచేసిన తర్వాత పదేళ్ళు పనిచేసిన తర్వాత పదేళ్ళు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని? రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక్క లెక్క చూడమన్నాడు రాముడు.